నూతన సంవత్సరంలో వానర సినిమా ప్రభంజనం సృష్టిస్తోంది. అవినాష్ తిరువీధుల సిమ్రాన్ చౌదరి రాజమండ్రిలో వానర సినిమా యూనిట్ సందడి. మొట్టమొదటిసారిగా నటుడు అవ్వాలనే కోరికతో సినిమాలకు వచ్చానని, అయితే అనుకోకుండా డైరెక్టర్ అయ్యానని తెలిపారు. ఉద్యోగస్తుల కుటుంబం నుండి వచ్చిన తనకు సినిమా పరిశ్రమలో తనకి ఏ విధమైన బ్యాక్గ్రౌండ్ లేదని అన్నారు. ఎంబీఏ వరకు చదివిన తనకు సినిమాలో హీరోగా నటించిన కోరికతో పరిశ్రమలోకి వచ్చానని అన్నారు. అమలాపురం గ్రామీణ ప్రాంతం బ్యాక్ డ్రాప్ తో వానర సినిమా చిత్రీకరణ గురించే చర్చించేవారని వివరించారు. తన తండ్రి ఇచ్చిన స్ఫూర్తితోనే సినిమా రంగ ప్రవేశం. నూతన సంవత్సరంలో వానర ప్రభంజనం సృష్టిస్తోంది.
నేను ఇంతకు ముందు సినిమాస్ ఈ నగరానికి ఏమైంది, ఆ, సెహరీ, అథర్వ అవన్నీ చూస్తే ఒక అర్బన్ సిటీ అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేశాను. ఇందులో వానరాలో ఫస్ట్ టైం నేను ఒక ఆ, అచ్చ పల్లెటూరు అమ్మాయి, పల్లెటూరు అమ్మాయి, ఆ, కొంచెం ఆ, ఆ, మనసులో ఏముంటుంది అదే బయట చెప్తుంది. చాలా ఆనెస్ట్గా ఒక మంచి మాసీ ఫన్ క్యారెక్టర్తో వస్తున్నాను. సో చాలా ఎక్సైటెడ్ అండి. నేనే ఆ, కొంచెం ఆంధ్ర స్లాంగ్ కోసం ట్రై చేసుకొని డబ్ కూడా చేశాను.
బాబు, వెనకాల మాట్లాడకండి.
సో ఆడియన్సెస్ తప్పకుండా సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంది. అండ్ నా ఫిల్మోగ్రఫీలో ఇలాంటి ఒక క్యారెక్టర్ ఉందని I have to thank Avinash. ఎందుకంటే యాజ్ అన్ యాక్టర్ నాకు కూడా ఉంటుంది కదా, కొత్త కొత్త రోల్స్ చేయాలి, ఒక సిటీ క్యారెక్టర్, ఒక rural character, different different kind of roles కాబట్టి I'm very excited.
Madam, ఇంతకుముందు ఏం చేశారు మీరు?
మీ పేరు అమ్మా, ఏమండి మేడం గారు,
ఏ సినిమాలు చేశారు?
ఇంతకు ముందు ఈ నగరానికి
మీ పేరు చెప్పుకోండి ఫస్ట్, చాలా హైలైట్ పేరు అది. మీ పేరు చెప్పుకోండి.
హైలైట్ నేను చెప్పానండి, సిమ్రన్ చౌదరి నా పేరు. ఆ, ఇంతకు ముందు ఈ నగరానికి ఏమైంది అని ఒక ఫిల్మ్ వచ్చింది. ఆ, చాలా హిట్ కూడా అయింది అండ్ అందరికీ ఆ చాయ్ బనానా ఆతా అని డైలాగ్ చాలా నచ్చింది. దాని తర్వాత సెహరీ, అథర్వ ఇలాంటి ఒక సిక్స్ సెవెన్ ఫిల్మ్స్ చేశానండి. అండ్ ఇప్పుడు వానరాతో వస్తుంది.
Next next pictures upcoming.
Next pictures shoot మొదలైంది కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. అండ్ ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే నేను చెప్ చెప్పకూడదు. మా ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్ సార్ ఎప్పుడు కరెక్ట్ టైం ఉంది అప్పుడు అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తారు. But next year at least two three మూవీస్తో వస్తుంది.
ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏముందండి?
ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఆనెస్ట్లీ చెప్పాలంటే నేను ఎప్పుడు వరకు మూవీ చూడలేదు, కానీ ఓన్లీ డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళాక కొంచెం రషెస్ చూసాను. అది చాలా చాలా బాగున్నాయి. నేను ట్రైలర్ కూడా చూసాను, ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. సో చాలా కాన్ఫిడెంట్ అండి. స్టోరీ కూడా చాలా బాగుంది. కొంచెం మిస్టరీ కూడా ఉంది, కొంచెం యాక్షన్ కూడా ఉంది, కొంచెం రొమాన్స్ కూడా ఉంది. ఒక మంచి క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, అందరితో కలిసి చూడొచ్చు అలాంటివి ఒక ఫిల్మ్. సో చాలా చాలా ఎక్సైటెడ్ అండ్ కొంచెం నర్వస్ కూడా. బట్ ఫస్ట్ జాన్కి రాబోతున్నాం అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక మంచి బ్యాంగ్ మీద స్టార్ట్ అవుతుంది అని నమ్మకంతో వస్తున్నాం.
మీ దగ్గర నుంచి మంచి డ్యూయట్ డాన్స్ ఎక్స్పెక్ట్ చేయించాను సినిమా.
ఒక చిన్న డాన్స్ ఎపిసోడ్ తప్పకుండా ఉంటుందండి. ఒక మంచి మాసీ ఫన్ నంబర్.
ఒక ఒక రొమాంటిక్ సాంగ్ కూడా ఉంటుంది, but it's not romantic song అండి. లైఫ్ ఆఫ్ హీరో క్యారెక్టర్ ఒక ఒక సాంగ్ రిలీజ్ కాలేదు, నెక్స్ట్ చేయబోతున్నాం గోదారే అని. పాత పేరే, పాట పేరే గోదారే. దానిలో ఏంటంటే హీరో లైఫ్ మొత్తం చూపిస్తుంటాం, అందులో రొమాన్స్ కూడా పార్ట్. బట్ అది తప్పితే దాని తర్వాత వన్స్ అది స్టార్టింగ్ ఒక పది నిమిషాలు వచ్చేస్తుంది సినిమాలో. అది దాటాక మీకు సినిమాలో ఎక్కడ రొమాన్స్ ఉండదు, ప్రాపర్ కంటెంట్ మీదనే వెళ్ళిపోతాం మనం.
ఫైట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చాను భారీగా?
ఫైట్స్ ఉన్నాయండి, యా, యా, యా. మూడు ఫైట్లు ఉంటాయి.
మేడం, మీ ఫిలిం రోల్ ఏమైనా ఉందా?
ఉందండి. నేను యాక్చువల్లీ ఒక క్లాసికల్ డాన్సర్ని. నేను కూచిపూడి అండ్ భరతనాట్యం నేర్చుకున్నాను. ఆ, కానీ ఆ, ఇప్పటి వరకు ఎప్పుడు ఆ స్కిల్ నేను చూపించలేదు సినిమాస్లో. సో ఒక మంచి డాన్స్ రోల్ చేయాలని నాకు. Thank you,
right,
And all the best.
thank you, thank you so much.
thank you అండి.
Thank.